Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నా ఫస్ట్ డే అయితే రష్మిత స్కూల్కి అయితే వెళ్ళింది కదా, ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే ఇంతకు ముందు చదివిన స్కూల్లో అయితే తనకి అందరూ తెలిసిన టీచర్సు, ఎందుకంటే ప్లే నుంచి కూడా వేసాను కాబట్టి నాకు భయం అనేది ఉండేది కాదు. ఇంకా ఫ్రెండ్స్ కూడా చాలామంది అయ్యారు ఆ స్కూల్లో. ఇప్పుడు కొత్త స్కూల్ కదా, ఎలా ఉంటుంది అని చెప్పేసి దిగబెట్టేసి వచ్చాను. కానీ చాలా భయం అయితే వేసింది, ఎలా ఉంటుందా, తింటుందా తిందా, ఏమైనా ఇబ్బంది పెడుతుందా అని చెప్పేసి. నేను ఈవినింగ్ మళ్ళీ పాపని తీసుకురావడానికి వెళ్ళినప్పుడు మేడంతో అయితే మాట్లాడాను. ఎలా ఉంది మేడం పాప ఫస్ట్ డే కదా అంటే, బాగానే ఉందండి, చాలా యాక్టివ్గా ఉంది, బాగానే తిన్నది, వాటర్ ఎక్కువగా తాగుతుంది, చెప్పింది నేను ఏబిసిడీలు రాయమంటే రాసింది, ఏం లేదండి మీరు ఏం టెన్షన్ పడకండి, మీ పాప అయితే చాలా యాక్టివ్గానే ఉంది అన్నారు. నాకు యాజ్ ఏ మదర్గా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే చాలామంది ఏడుస్తూ ఉంటారు కదా, అందులో పాపకు కూడా కొంచెం గ్యాప్ వస్తుంది కదా, ఇబ్బంది పెడుతుందేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ తనైతే నాకు ఏమీ ఇబ్బంది పెట్టలేదు. ఇంకా స్కూల్ నుంచి నేను తీసుకువచ్చిన వెంటనే మమ్మీ నాకు ఫ్రూటీ కొను మమ్మీ అన్నది. ఫ్రూటీ కొనమంటే నేను ఫ్రూటీ వాళ్ళిద్దరికైతే కొన్నాను. ఇంకా దాంతోపాటు లేస్ కూడా కొన్నాను. చక్కగా వచ్చి తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి తర్వాత మాకు స్నాక్స్ ఏమైనా పెట్టు అంటే నేనైతే డ్రై ఫ్రూట్స్ 2 2 చాక్లెట్స్ కూడా ఇచ్చాను. చక్కగా అయితే వాళ్ళు తిన్నారు. చాలా వాళ్ళ తమ్ముడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. వాళ్ళ అక్కను చూసి నేను చెప్పాను, రష్మిత తమ్ముడు చాలా ఏడ్చాడు అంటే, ఎందుకురా నా కోసం ఏడుస్తున్నావు, నేను చదువుకోవద్దా ఏంటని చెప్పింది. నాకైతే చాలా బాగా అనిపించింది. అమ్మని ఇబ్బంది పెట్టకరా అని చెప్పేసి చాలా ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది. అయితే ఇంకా ఇంకా నేను ఏం చేశానంటే ఇంక నైట్ టైమే ఇంకా గిన్నెలు గ్యాస్ అవన్నీ మ్యాక్సిమం నేను ఎప్పుడు అలాగే చేస్తాను. కానీ ఇప్పుడు ఖచ్చితంగా చెయ్యాలి అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఒకప్పుడు 9కి స్కూల్కి వెళ్ళేది, మళ్ళీ 12కి వచ్చేసేది. ఇంకా నాకు పెద్ద యాతన అయితే ఉండేది కాదు, అందులో స్కూల్ దగ్గర. ఇప్పుడు ఏంటంటే ఒక 5 మినిట్స్ నేను నడవాలి, ఇంకెందుకని చెప్పేసి నైటే అంతా క్లీన్ చేసుకుంటే ఇంకా మార్నింగ్ మనం చక్కగా డైరెక్ట్గా ఇంకా వంట చేసేసుకోవచ్చు కదా అని చెప్పేసి నైట్ క్లీన్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ వంట రూమ్లోకి రాగానే చాలా ఫ్రెష్గా అయితే మన కిచెన్ అయితే ఉన్నది. అయితే నిన్న ఈవినింగ్ అడిగింది అనమాట, ఏమని, మమ్మీ వర్షం పడుతుంది కదా నాకు చికెన్ బిర్యానీ తీసుకు చెయ్యవా అని చెప్పేసి. అమ్మ ఇప్పుడు చికెన్ మనకి ఎలా వస్తుంది అంటే, అయితే ఎగ్ బిర్యానీ అయినా చేయి మమ్మీ అన్నది. నాకు ఎగ్ బిర్యానీ చెయ్యడం రాదు, నేను ఎప్పుడు ఒక్కసారి కూడా చేయలేదు, చికెన్ బిర్యానీ కూడా ఎప్పుడు చేయలేదులేండి. కాకపోతే ఏదో కొంచెం మేనేజ్ చేయగలను, ఎగ్ బిర్యానీ కూడా నాకు చేయడం రాదు. అయితే ఫోన్లో చూశాను, ఫోన్లో చూసి ఏదో చేసేద్దామని చెప్పేసి చేశాను. దానికోసం అయితే నేను 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. 4 ఎగ్స్ తీసుకుని అందులో 3 ఎగ్స్తోనే egg biryani చేశాను. ఒక ఎగ్ వాళ్ళకి తినిపించేశాను. దాంతోపాటు పిల్లలకి రైస్ కూడా వండాను. ఎందుకు అంటే ఇంక మధ్యాహ్నం ఎలాగా బిర్యానీ తింటుంది కదా, మార్నింగ్ కొంచెం ఇద్దరికి పెరుగన్నాలు పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే పెరుగన్నం కానీ అన్నం కూడా వండాను. అయితే దీనికోసం అని చెప్పేసి ఫస్ట్ అయితే ఎగ్ బాయిల్ చేస్తాం కదా, దానికి ఏమో కొంచెం కొంచెం ఘాట్లు పెట్టుకొని ఆ తర్వాత కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఎగ్స్ కొంచెం గోల్డెన్ కలర్గా వచ్చినట్టు వేపుకొని అది తీసేసి ఆ తర్వాత అయితే మనకి బిర్యానీలో ఏవేవి వేస్తారో మసాలా సామాన్లు అవి నేనైతే చాలా తక్కువగానే వేస్తానండి. ఎందుకు అంటే పిల్లలు ఇద్దరు చిన్నపిల్లలే, మళ్ళీ కారం ఎక్కువైనా కూడా వాళ్ళు చాలా అసలు సఫర్ అవుతారు కదా, తినలేరు. అది మనం తినడానికి కాదు కదా, పిల్లలు కూడా తినాలని నేనైతే చాలా తక్కువ కారం అయితే వేస్తాను. మసాలాలు కూడా చాలా తక్కువ వేసాను. తర్వాత అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఈ ఉల్లిపాయలు అవన్నీ వేసేసిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసాను. అవి బాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేను అప్పటికప్పుడు దంచాను, దంచి వేసాను అనమాట. ఇక్కడ పచ్చివాసన అంతా పోయిన తర్వాత నేను ఒక గ్లాస్ రైస్ మాత్రమే తీసుకున్నాను. మనం రెగ్యులర్గా ఏవైతే రైస్ వండుకుంటానో ఆ రైసే తీసుకున్నాను. అయితే తర్వాత ఆ రైస్కి కూడా బాగా మసాలాలు అన్నీ కలిసిన తర్వాత నేను ఇంట్లో తయారు చేసుకున్న రీసెంట్గా అంతకు ముందు తయారు చేసుకున్నది అయిపోయింది. మళ్ళీ మొన్న మళ్ళీ మసాలా సామాన్లు అన్నీ చక్కగా మిక్సీ అయితే పట్టాను, అదే మీకు చూపిస్తున్నాను. మనం ఏదేమైనా ఇంట్లో చేసుకున్నది బాగుంటుంది కదా. అయితే అంతా అయిపోయిన తర్వాత మసాలా కూడా వేసాను. మొత్తం రైస్కి పట్టి ఒక 2 మినిట్స్ అయితే నేను వదిలేసాను. ఆ తర్వాత నేను ఆల్రెడీ రైస్ నానబెట్టుకున్నాను కాబట్టి నేను 2 విజిల్స్కి ఆఫ్ నేను ఎప్పుడు కూడా 2 విజిల్స్కి ఆఫ్ చేస్తాను. దట్ ఇప్పుడు ఏంటంటే ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాస్ మాత్రమే వేసాను. 1.5 గ్లాస్ మీద కొంచెం ఎక్కువ వాటర్ అయితే వేసాను. 2 అయితే ఫుల్గా వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం నానబెట్టాను కదా అని చెప్పేసి. అయితే 2 విజిల్స్ అయితే వేయించాను. బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసింది బాగా వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మొన్న కొబ్బరి చెక్కి చేశాను, అసలు ఏం బాగాలేదు. కావాలంటే మన ఛానల్లో ఆ వీడియో ఉంటుంది, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశానంటే ఫస్ట్ వంట నేను 5:30కి అయితే లేచాను. లేచి ఇంకా మొత్తం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసాను. వంట స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు పిల్లల్ని అయితే లేపాను. లేపి చూడండి పాపం కళ్ళు పొంగిపోయి గుడ్ మార్నింగ్ మమ్మీ అంటే గుడ్ మార్నింగ్ మమ్మీలు అని చెప్పేసి అంటుంది. అందరికీ గుడ్ మార్నింగ్ అని చెప్తుంది అనమాట. ఇక్కడ వాళ్ళకి కూడా ఫ్రెష్ అయితే చేసాను, ఇద్దరికి బ్రష్లు చేయించి స్నానాలు చేయించేసి అప్పుడు వాళ్ళకి కొంచెం పెరుగన్నం కూడా పెట్టేశాను. దాని తర్వాత ఇంకా నేను ఫస్ట్గా వేపుకున్న జీడిపప్పు ఉంది కదా, జీడిపప్పును ఇంకా కొత్తిమీర వేసి ఇంకా బిర్యానీని కలిపాను. చాలా బాగా వచ్చింది. ఇంకో విషయం ఏంటి అంటే నేను చేసిన ప్రతిసారి కూడా బిర్యానీలో ఆయిల్ అయితే చాలా తక్కువ వేస్తాను. ఆల్రెడీ మా అమ్మ అంతకుముందు ఒక వీడియో అయితే పెట్టాను కదా, అమ్మ బిర్యానీలో ఆయిల్ తక్కువైనట్టుంది చూడాల్సింది కదా అని చెప్పేసి అన్నది. నేను కావాలనే తక్కువ వేస్తాను, ఎందుకంటే ఆయిల్ అంత ఎక్కువ పిల్లలకి పెట్టకూడదు, నేను కూడా తినకూడదు అని చెప్పేసి మ్యాక్సిమం ఆయిల్ అయితే తగ్గిస్తాను. కాకపోతే చూసిన వాళ్ళకి ఎలాగ ఉంటుందంటే ఇదేంటి ఆయిల్ తక్కువ ఉంది అని చెప్పేసి అనుకుంటారు. నేను కావాలని అయితే ఆయిల్ తక్కువ వేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇంకా పాపకి లంచ్ కూడా నేను కట్టేస్తున్నాను. ఒక కప్పులో ఎగ్ బిర్యానీ, ఒక కప్పులో అయితే నేను పెరుగన్నం అయితే పెడుతున్నాను. ఎందుకంటే ఒకవేళ ఎగ్ బిర్యానీ కొంచెం తిన్నా ఇంకా పెరుగన్నం తింటుంది కదా, అది ఇది సగం సగం తిన్నా కూడా చాలు అని. నిన్న 2 బాక్సెస్ అయితే పెట్టాను కదా, దొండకాయ ఫ్రై, రైస్, మళ్ళీ కర్డ్ రైస్ కూడా పెట్టాను కదా. 2 బాక్సెస్ కూడా తినేసే మనకి ఎంటీ బాక్సులే వచ్చాయి ఇంటికి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకో మాట కూడా అన్నది, మమ్మీ చాలా బాగా చేసావు మమ్మీ కర్రీ, దొండకాయ ఫ్రై చాలా బాగుంది, రసం కూడా చాలా బాగుంది అని చెప్పేసి నేనైతే ఫుల్ హ్యాపీ. మొత్తం తినేసి వచ్చింది. నేనైతే ఈరోజు బ్రేక్ కింద ఏం పెట్టానంటే ఓరియో బిస్కెట్స్ ఒక 6 అయితే పెట్టాను. ఇంకా క్యారెట్ అయితే పెట్టాను. కంపల్సరీగా క్యారెట్ అయితే పెడతాను. ఇంకా క్యారెట్స్ కూడా మొత్తం ఎక్కడెక్కడ ప్యాక్ చేస్తాను. ఇంకా టైం 8 అయితే అయిపోతుంది, 8 అయిపోయింది. ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి నేను ఇంకా వాళ్ళని రెడీ చేసి తలుపులు అయితే వేస్తున్నాను. ఇంకా చూడండి అక్కడ హాయ్ చెప్తుంది, బ్యాగ్ అయితే పట్టుకుంటుంది. అస్సలు వెళ్ళనని కానీ ఏడడం కానీ ఏమీ కూడా నన్ను ఇబ్బంది పెట్టదే, హ్యాపీగా అయితే వెళ్ళిపోద్ది. ఇంకైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఇది ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.